డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్భారతదేశపు మొట్టమొదటి రాష్ట్రపతి, ఒక స్వతంత్ర సమరయోధుడు, న్యాయవాది, రచయిత మరియు గొప్ప నాయకుడు. ఆయన మహాత్మా గాంధీ మద్దతుదారుడు. సత్యాగ్రహ ఉద్యమాలలో పాల్గొని జైలు శిక్ష అనుభవించారు. భారత రాజ్యాంగ సభకు అధ్యక్షుడిగా పనిచేసి ఆధునిక భారతదేశ నిర్మాణంలో కీలక పాత్ర పోషించారు. ఆయన పంతొమ్మిది వందల యాభై నుండి పంతొమ్మిది వందల అరవై రెండు వరకు భారతదేశానికి మొదటి రాష్ట్రపతిగా పనిచేశారు. ఆయన భారత స్వతంత్ర పోరాటంలో చురుగ్గా పాల్గొన్నారు. ఉప్పు సత్యాగ్రహం, క్విట్ ఇండియా ఉద్యమం వంటి అనేక ఉద్యమాలలో పాల్గొని జైలుకు వెళ్లారు. ఆయన ఒక గొప్ప న్యాయవాది కూడా. భారత రాజ్యాంగ సభకు అధ్యక్షుడిగా పనిచేసి భారత రాజ్యాంగ రూపకల్పనలో కీలక పాత్ర పోషించారు. ఆయన ఒక గొప్ప గురువు, రచయిత మరియు పండితుడు. బెంగాల్, బీహార్ వరద బాధితుల కోసం పెద్ద ఎత్తున విరాళాలు సేకరించి సహాయం చేశారు. ఆయన పద్దెనిమిది వందల ఎనభై నాలుగు డిసెంబర్ మూడున బీహార్లోని జరదాయి గ్రామంలో జన్మించారు.